ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా నిర్మించి అభివృద్ధి చేస్తున్న పదహారు వందల ఎకరాల మెగా స్టేట్ ఫుడ్ పార్క్ కి అతి చేరువలో మన రైతు రాజేంద్ర ఆగ్రో ఫార్మ్స్ వారి ఆరవ ప్రాజెక్ట్ శ్రీ సిరి నేచర్ పార్క్ ని మల్లవల్లి గ్రామాన్ని ఆనుకుని ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన సౌకర్యాలతో శరవేగంగా రూపుదిద్దుకుంటున్న Shri Siri nature park agro farm project. ఆరున్నర లక్షల కనీస పెట్టుబడి, వంద గజాల స్థలం, ఆరు రకాల విలువైన మొక్కలు, ఆరు రకాలుగా ఆదాయం, ఆరు రకాల సౌకర్యాలు, ఆరు రెట్లు లాభం, ఆరు వాయిదా పద్ధతులు, ముప్పై నలభై అడుగుల రోడ్లు, ఫామ్ గెస్ట్ హౌస్ సౌకర్యం, గార్డెన్ ఫంక్షన్ హాల్, గోశాల, shuttle cricket court, swimming bamboo హట్లు, ఆర్గానిక్ కూరగాయలు, పండ్లు మొదలగునవి. గజం ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. రెండవ సంవత్సరం నుండి లీజు చెల్లింపు. ఈ పెట్టుబడి అవకాశం కొన్ని కుటుంబాలకు మాత్రమే. యాభై శాతం అడ్వాన్స్ తో యూనిట్ బుక్ చేసుకున్న వారికి డిస్కౌంట్ ఆఫర్. వివరాలకు సంప్రదించండి. ఆహ్వానం పలుకుతూ మీ రైతు రాజేంద్ర ఆగ్రో.
ఎందరో చెప్పిన మాటే కదా, కళ్ళ ముందరే ఉన్న దారే కదా. తొందరే ముందన్న తీరొద్దికా, కష్టపడ్డోడికే దైవం తోడుండదా.
రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో.
మట్టి వాసన గుర్తుంచుకోని తండ్రి ఆసే దాగుందిగా. తరతరాల చెమట చుక్కలు లాల పోసెను భూమికే.